అయ్యా అమ్మ, నాకు మెడల నొప్పులు అయితే నేను ఒప్పుకున్నా. ఇది మెడల నొప్పులు తగ్గితే నేను ఎప్పుడైనా సాక్ష్యం చెబుతానని. అప్పుడు మేనా కొంచెం తగ్గినాయి, కానీ నేను సాక్ష్యం చెబుతున్నా. ఈ వచ్చిన బిడ్డలకు
ప్రభు ఆ బిడ్డను స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నా వందనాలు.
పాస్టర్ అమ్మకి పాస్టర్కి నా వందనాలు. మా అబ్బాయికి శనివారం ఆదివారం రోజు బాగా జ్వరం వచ్చేసింది ఫుల్గా. అయితే మేము కుక్క కరిచి నెల 4 రోజులు అయింది, ఇంకేం కాదులే అని చికెన్ తెచ్చిండు. ఆయన చికెన్ తెస్తే ఇంకా అబ్బాయి ఒక్క ముక్కే తిన్నాడు. సాయంత్రం కల్లా కళ్ళన్నీ ఎర్రగా అయ్యి జ్వరం ఫుల్గా వచ్చింది. జ్వరం వస్తే నాకైతే చాలా భయం వేసింది, ఏం తండ్రి ఇట్టుంది ఏంది అనుకున్నా, అసలు తినటం తప్పు అనుకున్నా. అయినా తండ్రి అని ఏసు రక్తం పూసా. మళ్ళీ నిన్న కూడా రాత్రి కూడా ఫుల్గా వచ్చింది జ్వరం, చలితో వచ్చింది, బాగా మూలుగుతూ ఉండు. నేను ఏసు రక్తం పూసి తండ్రి రేపు మంగళవారం సాక్ష్యం చెబుతానయ్యా అనుకున్నా, తగ్గింది. మళ్ళీ మా తమ్ముడు కూతురికి కూడా అలాగే జ్వరం వచ్చి బాగలేదంట. అయితే అమ్మాయికి కూడా తగ్గితే రేపటికల్లా నేను సాక్ష్యం చెబుతాను అనుకున్నా. ఇద్దరికి దేవుడు జ్వరం తగ్గించిండు. నాకు కూడా కాళ్ళు నొప్పులు చేతులు నొప్పులుగా ఉన్నాయి. అయితే ఏసు రక్తం పూసుకున్నా, దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. దేవుడికి నా వందనాలు.
ప్రభు వారి కుటుంబంలో ఆరోగ్యాలను దయచేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అక్కకి అన్నకి వందనాలు. మా అబ్బాయికి బాగాలేక జ్వరం వదిలి నైట్ బాగా ఏడుస్తూ ఉంటాడు. తగ్గిపోతే మంగళవారం వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నా, తగ్గిపోయి వారం.
దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మా బర్రెకి జ్వరం వచ్చింది, కాళ్ళు అవి పట్టకపోయినాయి. డాక్టర్ వచ్చి చూపించినా కానీ తగ్గల. మంగళవారం పోయి సాక్ష్యం చెబుతాను, దేవుడి దయ తగ్గింది సాక్ష్యం.
వారి పశువుని ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ అమ్మకి పాస్టర్ గారికి వందనాలు. మా ఇంట్లో నాకు బాగా జ్వరము, తలనొప్పి, కాళ్ళు ముఖం అవన్నీ వాసినాయి. మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయినాయి. మళ్ళీ రెండో సాక్ష్యం, మా అమ్మాయికి కానీ జ్వరం వచ్చేసింది, బాగా జ్వరము, టైఫాయిడ్ జ్వరము అయినా కానీ తగ్గిపోయింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి 10 పాస్ అయితే సాక్ష్యం చెబుతాను అనుకుంది. రమ్మంటే ఆ అమ్మాయి నేను భయం, నేను రాలేను అన్నది. ఆ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
వాపు తగ్గిపోయిందంట. ప్రతి విధమైన బలహీనతను స్వస్థపరిచాడు ప్రభు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ అయ్యకు పాస్టర్ అమ్మకు వందనాలు. మీరు వచ్చిన జనాభాలందరికీ వందనాలు. నాకు ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులు అయితే ఒక రెండో కొడుక్కి ఇద్దరు ఆడపిల్లలని ఆ అబ్బాయి ఎంతో బాధపడతా తాగుమత్తులో ఉండు. అయ్యా మూడో కాన్పు వస్తే నా తండ్రి నీకు మగ పిల్లోడు పుడతాడయ్యా, నువ్వు ఇక తాగుడు మానుకయ్యా అని నేను ఏడ్చి ప్రార్థన చేసేదాన్ని. చేస్తే దేవుడు దయవల్ల ఆ బిడ్డకు మగబిడ్డనిచ్చిండు. ఆ బిడ్డ క్షేమంగా లక్షణంగా కుటుంబం అందరూ సంతోషంగా ఉన్నారు. ఆ చిన్న చిన్న బిడ్డకు పాల గురక పోయి ఊరక గురక పెడతా ఉండు. అయ్యా మంగళవార ప్రార్థనకు పోయి 5 వారాలైనాక నీకు సాక్ష్యం చేస్తా, ఈ బిడ్డకు ఆ పాల గురక తీసేయమంటే దేవుడు స్వస్థపరిచి తీసేసిండు.
మళ్ళీ నాకు కాళ్ళ నొప్పులై నేను ఎంతో బాధపడుతున్నా. జలుబు చేసి రెక్కల నొప్పులతో నేను ఎంతో ఇబ్బంది పడతా ఏసు రక్తం రాసుకొని మొన్నటి దినంలో ప్రార్థన చేసుకున్నా. నాకు కూడా సంతోషంగా దేవుడు ఆశీర్వదించి బలపరిచిండు. మా కుటుంబాన్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని మీ అందరినీ ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను.
దేవుడు వారి కుటుంబం పట్ల చేసిన కార్యాలను బట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. చప్పట్లు కొట్టి.
నా సాక్ష్యం ఏంటంటే అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నాకు 7 నెలల నుంచి 8 నెలల నుంచి నాకు మోకాళ్ళ నొప్పులు. అసలు ఆసుపత్రికి పోయిన నెలకు 3 సూదులు వేసుకున్న మోకాళ్ళు సుమారుగా ఉన్నది. ఇంకా నడవలేకపోయిన పరిస్థితిలో నేను ఇంకా 7 వారాలు నేను మంగళవారం ప్రార్థనకు పోయి ఒక్క పొద్దులతో ఉండి నేను ప్రార్థన చేసుకొని 7 వారాలు ప్రార్థనకు పోయి నేను సాక్ష్యం చెబుతాను దేవుడు అనుకుంటే మందిరంలో బాగుంటుంది, బయటికి వెళ్ళినాక మళ్ళీ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అట్ట ఉంటుంది ఏంది దేవుడు అని ఇప్పుడు నేను నిర్ణయించుకొని మళ్ళీ 3 బాటలు పేరాయిలు తీసుకొని అయ్యగారి చేత ప్రార్థన చేపించుకొని పోదాము, ఈడ బాగుంటుంది, మళ్ళీ మందిరం లేదు, ఇంటికి పోయినాక మళ్ళీ అట్నే నొప్పులు వస్తాయి. ఆ శోధన కూడా తీసివేయమని తండ్రి నా చిన్న సాక్ష్యం మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థించుకోండి.
దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. అటు తిరిగి అటు తిరిగి.
మాది కొత్తపల్లి, దరిసవతల కొత్తపల్లె. నాకున్న సమస్యలు, వ్యాధులు, బాధలు, నా భర్త గురించి తాగుళ్ళు, బిడ్డలకు శాంతి లేదు, నాకు మనశ్శాంతి లేదు. ఆ దేవుని దయ వల్ల నేను మంగళవారం ప్రార్థనకు 13 వారాలు వచ్చిన దేవుడు నన్ను స్వస్థపరిచిండు. నా భర్తకు తాగుడు తీసివేసిండు. నా బిడ్డల కార్యక్రమాలన్నీ కూడా గడిపినాడు ఆ తండ్రి. ఆ తండ్రి దయ వల్ల నేను మంగళవారం ప్రార్థనకు 13 వారాలు వచ్చినాక నేను దేవునికి భోజనాలకి బియ్యం తెచ్చి చేస్తానని ఒప్పుకున్నాను. దేవుడు నన్ను అన్నీ తీసివేసిన నా శ్రమలు, నా బాధలన్నీ దేవునికి దీవించును గాక.
ఆ బిడ్డకు దేవుడు చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పార్తమ్మకు వందనాలు. నా కోడలకు బాగలేక పెద్ద ఆపరేషన్ చేయించినాం. పెద్ద ఆపరేషన్ చేస్తే ఫోన్ చేస్తే అత్త నాకు బాగలేదు అత్త, కుట్లు మానలేదు అన్నది. అమ్మ కుట్లు మానతాయిలని నేను నిబ్బరంగా ఉండమ్మా నా కోడలకు చెప్పుకున్నాక నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెప్తానని ఒప్పుకున్నాక మళ్ళీ మా కోడలకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అత్త సుమారుగా ఉన్నాయి అత్త, నాకు కుట్లు మానిపడ్డాయి అత్త అన్నది. మంగళవారం ప్రార్థనకు వచ్చి 7 వారాలు వచ్చి నేను సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నా. నా కోడలకు మళ్ళీ మెడల నొప్పులు అయితే ఎంత లెక్కలు చూపించినా తగ్గకపోతే అమ్మ మంగళవారం ప్రార్థన పోతానమ్మ సాక్ష్యం చెబుతాను, నా కోడలకు మెడల నొప్పులు పోతే అని ఒప్పుకుంటే అత్త మళ్ళీ ఫోన్ చేస్తే అత్త మెడ నొప్పులు తగ్గినాయని నా కోడలు నాకు చెప్పింది. చాలా సరిగా నా కోడలు బాగానే ఉంది. ఏసై పుణ్యాన మరి ఏం పుణ్యాన వందనాలు ఏసై అని.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నాకు గుండెల్లో నొప్పిగా ఉంటుంది. నేను 7 వారాలు అత్త నాకు గుండెల నొప్పిగా తగ్గిపోతే నేను సాక్ష్యం చెబుతానని 7 వారాలు వచ్చిన అయ్యగారికి అమ్మగారికి.
గుండె నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా హృదయపూర్వకంగా వందనాలు. మేకపిల్ల 4 రోజులు బాగా కడుపునిండా బియ్యం తిని అన్నం తినక ఏం తినకుండా అట్నే మొత్తం పొట్టకు ఉబ్బిపోయింది.
స్తోత్రం.
ఉబ్బిపోతే ప్రభువా మేకపిల్ల బాగుంటే నేను చర్చికి వచ్చి నేను సాక్ష్యం చెప్పుకుంటానని ప్రార్థన చేసుకుని ఏసురక్తం పోసా. మరుసటి రోజే తిన్నది మేత.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టమ్మకి పాస్టర్ గారికి వందనాలు. పోయిన శుక్రవారము మా బంధువుల అబ్బాయి నిశ్చితార్థం అయితే అక్కడికి వెళ్ళాము. ఇక్కడి నుంచి పాస్టర్ గారిని తీసుకెళ్ళారు. వాళ్ళు అన్యులు. వాళ్ళు అక్కడ పంతులు తీసుకొచ్చి నిశ్చితార్థం చేయాలని గొడవ చేశారు. అక్కడ ఆ గొడవ చేసినప్పుడు గొడవలో మందు స్మెల్ నాకు, వాళ్ళు మందు తాగి మాట్లాడినప్పుడు ఆ స్మెల్ నాకు రాగానే బాగా తలనొప్పి వచ్చేసింది. ఆ తలనొప్పి ఇంటికి వచ్చేదాకా తగ్గలేదు. తండ్రి మంగళవారం ప్రార్థనలో మీకు సాక్ష్యం చెప్పుకుంటానని ప్రార్థన చేసుకున్నాక తగ్గిపోయింది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
వాదనలు తీసివేసి దేవుడు నెమ్మది దయచేసాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవుడి స్తోత్రం. షావుకురాలకు షావుకు వందనాలు. నాకు టైఫాయిడ్ జ్వరం తగ్గిపోతే సాక్ష్యం చేద్దాం ఒప్పుకున్నా, టైఫాయిడ్ జ్వరం తగ్గిపోయింది.
జ్వరము స్వస్థపరిచాడు ప్రభు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవునికి స్తుతులు, మీ అందరికీ నా వందనాలు. నేను ఇంతకుముందు 3 సంవత్సరాల క్రితం 3 సార్లు వచ్చిపోయినా తర్వాత మా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. నేను ఎంతో మంచంలో ఉండేదాన్ని, అసలు లేని పరిస్థితిలో ఉన్నా. అప్పుడు నా మనవరాలు టీవీ పెట్టింది. మదన్ బాబు నా వాక్యం చూసిన తర్వాత నేను అక్కడికి వచ్చి అన్నతో ప్రార్థన చేయించుకుంటానని నేను ప్రార్థన చేసుకున్నా. అప్పుడు ఇంకా లేచి తిరుగుతున్నా. కానీ ఇక్కడికి రావాలంటే నాకు తోడు ఎవరు లేక ఈరోజు నా కూతుర్ని తీసుకొని వచ్చిన. ఏదో అయ్యా నా శక్తి ఉన్న కాడికి నీకు వేసి కానుకేసిపోతానని ప్రార్థన చేసుకున్నా. ఇప్పుడు బాగానే ఉంది.
దేవుడు ఆ బిడ్డ పట్ల గొప్ప కార్యం చేసి లేవనెత్తి ప్రభు సన్నిధి నడిపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. నా సాక్ష్యం, మా అమ్మాయి 10వ తరగతి చదువుతుంది. 10వ తరగతి చదువుతుంటే 10వ తరగతి పాస్ అయితే సాక్ష్యం చెబుతారని మొక్కున్నా. 10వ తరగతి పాస్ అయింది, విజయవాడ చదువుకొని కూడా పోయింది.
మరి నా సాక్ష్యం, నాకు తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు. మరి డాక్టర్ కాడికి పోతే మాత్రలు ఇస్తా, మాత్రలు గిట్టక కాళ్ళు వాసినాయి. కాళ్ళు వాస్తే ఏసయ్య కాళ్ళు వాపు మరి తగ్గితే, నా తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు వాపు తగ్గితే నీకు మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతానని మొక్కుకున్నా. ఇంకా మాత్రలు వేసుకోవాలా, ఏసయ్య నాకు తగ్గించండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
కాళ్ళు వాపులు తగ్గిపోయినాయి అంట, తలనొప్పి తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు చేసిన మేలులను బట్టి యేసయ్యకే మహిమ కలుగునుగా.
అయ్యగారు అమ్మగారికి వందనాలమ్మ. మంగళవారం ప్రార్థన చదువుతానన్న, ఇంకా సాక్ష్యం చదువుతానన్న. మంగళవారం ప్రార్థన తగ్గిపోయింది కడుపులో నొప్పి.
ప్రభు ఆ బిడ్డను స్వస్థపరిచాడని చెప్తుంది. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు. నా చిన్న కొడుక్కి మొన్న శనివారం నా చిన్న కొడుకు పుట్టినరోజు. ఆ పుట్టినరోజు అయితే నేను శుక్రవారం అన్ని అబ్బాయికి కేక్ అవి కోసుకొని బట్టలు అవి తెచ్చుకుందాము, బాగా చేసుకుందాము అనుకుంటున్నాము. ఆ అబ్బాయికి నీరసం వచ్చేసి అసలు ఉదయం నుంచి ఆలబడిపోతూ ఉన్నాడు. జ్వరం అయితే లేదు కానీ ఆ అబ్బాయి ఆలబడిపోతా అసలు నీరసంగా ఉన్నాడు. ఏసయ్యా రేపు అబ్బాయి పుట్టినరోజు అయ్యా, ఆ అబ్బాయి అసలు లేయడం లేదు, ఆ అబ్బాయికి హుషారు వస్తే నీ ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నా. వెంటనే ఆ అబ్బాయి లేచి అటు ఇటు గంతులేస్తా ఆడుకున్నాడు. అలాగే నాకు రాత్రి చలి జ్వరం వచ్చింది, తగ్గిపోతే రేపు మంగళవారం సాక్ష్యం వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నా, తగ్గిపోయింది.
దేవుడు చేసిన మేలులను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా పెద్ద అమ్మాయికి ఇద్దరు అమ్మాయిలు. అబ్బాయి పుడతాడని ఒప్పుకున్నా, బాబు పుట్టిండు. మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నా. దేవుడి తండ్రి యేసయ్య నీకు వందనాలు తండ్రి. పాస్టర్
యేసయ్య కుమారుణ్ణి దయచేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఎగ్జామ్స్ అయితే మా అమ్మాయికి మంచి మార్కులు వస్తే సాక్ష్యం చెప్తాను అనుకున్న మంగళవారం వచ్చి. ఒకరోజు విపరీతంగా కాళ్ళు పోటులతో ఏడుస్తూ ఉంటే మంగళవారం రోజు సాక్ష్యం చెప్తాను అనుకున్నా, తగ్గిపోయాయి.
దేవుడు స్వస్థపరిచాడు అంటున్నారు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టమ్మకు పాస్టయ్యకు వందనాలు. మా తమ్ముడు నా దగ్గరికి చూడటానికి వచ్చాడు. చూడటానికి వచ్చి పుల్లుకు దాగొచ్చిండు. పుల్లుకు దాగొచ్చి ఇక్కడే ఉన్నాడు. మా మరదలు, అల్లుళ్ళు, మా నానేడు అది ఇది అది నరుతున్నారు. అందుకని ఇంటికి వెళ్ళిపో తమ్ముడని ఛార్జీకి డబ్బులు ఇచ్చి దర్శిలో బస్సు ఎక్కి పొదిలో పొమ్మని చెబితే వెళ్ళలే అంట. 2 రోజులు ఎక్కడున్నాడో ఏడున్నాడో తాగి ఎక్కడ పడిపోయినంట. సందకాడికి తండ్రి దేవుడు యేసయ్య, మా తమ్ముడు సందకాడికి అలా ఇల్లు చేరితే నీకు మంగళవారం వచ్చి సాక్ష్యం చెప్పుకొని కానికేస్తానని ఒప్పుకున్న ఇల్లు చేరిండు చెప్పిన.
తప్పిపోయిన తన తమ్ముడు మరి తిరిగి ఇంటికి చేరాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ప్రార్థన గొప్ప కార్యములు చేస్తుంది. యేసయ్యకే మహిమ.
అమ్మవారికి అయ్యగారికి చెబుతున్నా. మరి నాకు మొన్న మా వాళ్ళు వస్తే ఇక్కడికి వచ్చారు మంగళవారం ప్రార్థన రోజు వస్తే, రా పిన్నావు నువ్వు నేను కానీ పోదాము నువ్వు రా అన్నారు. అంటే నేనుండి రానమ్మే రాలేండి ఈ వారం అని అన్నా. రాలేకపోయారు, మనిషి ఏం బాగలే, తలకాయ నొప్పి అసలు బాగుండలే, వాళ్ళతో రాకుండా నేను ఉండేరుకు. తండ్రి ఈసారి వారం ఖచ్చితంగా వస్తాను బాగుంటాను అనుకున్నా, బాగానే ఉంది, తలకాయ నొప్పి తగ్గింది, బాగుంది.
దేవుడు స్వస్థపరిచాడు ఆ బిడ్డను. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అమ్మకి చలి జ్వరం వస్తే మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాక మందిరంలో సాక్ష్యం చెప్తానన్నాక బాగుంది. పాపకి వాంతి వచ్చినట్టుగా వేడి అనిపిస్తుంటే మందిరంలో సాక్ష్యం చెప్తానన్నాక బాగుంది.
ప్రభు స్వస్థపరిచాడు.
నాకు నొప్పులన్నీ తగ్గిపోతే మందిరంలో సాక్ష్యం చెప్తాను.
గాడ్ బ్లెస్ you అమ్మా, గాడ్ బ్లెస్ you.
అయ్యగారికి అమ్మ వందనాలు. బీడింగ్ అవుతుంటే 5 వారాలు వచ్చి సాక్ష్యం చదువుతానన్న బీడింగ్ ఆగింది. జలుబు దగ్గుతో అల్లాడిపోతుంటే ఎవరు అన్నం వండి పెట్టే వాళ్ళు కూడా లేరు అనుకున్నాను. 5 వారాలు వచ్చి ప్రార్థన చేసుకుంటా అనుకున్నా, తగ్గిపోయింది.
ప్రభు ఆ బిడ్డను తాకి స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
యేసయ్యా, మా మనవడికి అందరూ జ్వరాలు తగిలినాయి. మా కొడుకు కోడలు చిన్న గొడవ ఆడుకొని పుట్టింటి పోయి 2 నెలలు అయింది. వాళ్ళు వస్తే సాక్ష్యం చెబుతారు అనుకున్నా, చెప్పాను.
గొడవ ఆడుకున్నటువంటి వాళ్ళు తిరిగి మరలా కలుసుకున్నారంట. దేవునికి స్తోత్రం. గాడ్ బ్లెస్ you అమ్మా.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఈ అమ్మాయికి చిన్నతనం నుంచి పిడుసు పాపం. నేనే తీసుకొచ్చా ఫస్ట్. వచ్చినట్టు వచ్చి ఎక్కువైందని తగ్గలేదని రాలే, మా అత్తయ్య కూతురే. సరే ఏదేమన్నా కానీ బుజ్జి మళ్ళీ రా అని తీసుకొచ్చా. మొన్న ఈ మధ్య పడిపోయింది 3 సార్లు. ఇప్పుడు ఆ పిడుసు నుంచి విడుదల స్వస్థత వచ్చింది అమ్మాయికి.
ఫిట్స్, ప్రభు ఫిట్స్ నుంచి విడిపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు ఒకరోజు గుండెల నొప్పిగా ఉంది. గుండెల నొప్పిగా ఉంటే యేసయ్యా నాకు గుండెల నొప్పి తగ్గితే నేను పోయి సాక్ష్యం చెప్తాను అయ్యా అనుకున్నాను. ఇంకా ఆ వారం నేను రాలేకపోయినా మళ్ళీ నా భర్తకు కూడా ఒకరోజు జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి బాగానే పండుకున్నాడు. ఈ మోకాళ్ళ నుంచి ఇంక యువతల మనకు చచ్చుపడ్డట్టు కూలబడిపోతా ఉండు. హాస్పిటల్లో పోతే ప్రభా నాయన రిపోర్ట్లు అన్నిట్లో మంచిగా వస్తే నేను దర్శిపోయి నాయన నేను సాక్ష్యం చెప్పుకుంటా ప్రభా అనుకున్నాను. దేవుడు దీవించిన గాక నా చిన్న సాక్ష్యం.
అన్ని రిపోర్ట్లు నార్మల్గా వచ్చినాయి అని చెప్తున్నారు. గట్టిగా యేసయ్యను మహిమ పరుద్దాం, చప్పట్లు కొట్టి అందరము కూడా. Thank you Jesus.
మొన్న మా చర్చికి పోయేస్తాను, నడుములు కలకల అన్నాయి. అతను చేసిన అతను రాసుకున్నాక తండ్రి నాకు ఈ నొప్పి తగ్గిపోతే నేను మంగళవారం ప్రార్థనకు వచ్చి నీ సాక్ష్యం చెబుతా అన్న, తగ్గిపోయింది.
God bless you. దేవుడు స్వస్థపరిచాడని చెప్తే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా.